Hi everyone, good afternoon. Welcome to మా ఊరి మాటలు తెలుగు. ఈరోజైతే నేను టమాటా కర్రీ అయితే వండబోతున్నాను ఫ్రెండ్స్. ఈ టమాటా కర్రీ అయితే నా ప్రాసెస్లో ఎలా వండుతానో చూడండి. ఒక టూ త్రీ మినిట్స్లో ఫైవ్ మినిట్స్లో అయితే కంప్లీట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది బ్యాచిలర్కి అయితే చాలా ఉపయోగపడుతుంది. ఈ ప్రాసెస్ అయితే ఒకసారి చూద్దాం రండి. ఇంకా నేను బాండీ అయితే పెట్టుకున్నాను. ఈ బాండీ అయితే ఇంకా వేడి కావాలి. ఆయిల్ అయితే తీసుకుందాం. బాండీ అయితే వేడెక్కిపోయింది. ఇంకా ఆయిల్ అయితే వేసుకుందాము. టమాటా కర్రీలో కొంచెం పట్టుద్ది ఆయిల్, బాగా వేసుకోకూడదు. నేనైతే తగినంత ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇది వేరుశనగ నూనె అన్నమాట. కొంచెం తక్కువ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవడం వల్ల ఎక్కువ అయిపోద్ది. ఇంకా మనకు ఆయిల్ అయితే వేడెక్కిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఒక రెండు లవంగాలు, జీలకర్ర, మెంతి గింజలు అయితే వేసుకున్నాను నేను. పోపు దినుసులు కొంచెం ఆవాలు అయితే వేసుకుంటున్నాను. ఇవి మంచిగా మగ్గనిచ్చుకోవాలి సిమ్లో పెట్టి. ఫ్రెండ్స్, ఇది వేరుశెనగ నూనె కదా, నురుగు అయితే వస్తుంది మనకు. పోపు అనేది మెంతి గింజలు ఇలా బ్రౌన్ కలర్లో వేగిపోయాయి కదా. ఇప్పుడైతే కొంచెం వెల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను. వెల్లిపాయలు కూడా సేమ్ అదే ప్రాసెస్లో బ్రౌన్ కలర్లో అయితే వేగిపోవాలి. మూత అయితే పెట్టేసుకుందాం. మూత అయితే ఒకసారి తీసి చూసుకుందాం. ఇంకా ఆనియన్ వెల్లిపాయలు అయితే ఇలా వేగిపోయాయి కదా. ఇప్పుడైతే మనం ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే వేసుకుందాం. ఇంకా వీటిని అయితే మంచిగా కలుపుకోవాలి. ఈ ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా సేమ్ అదే ప్రాసెస్లో బ్రౌన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు అయితే వేపుకోవాలి మనం. కొంచెం కరివేపాకు అయితే వేసుకున్నాను. ఇలానే మగ్గించుకుందాం. ఇంకా ఇంకొక హాఫ్ మినిట్ అయితే మగ్గాలి ఆనియన్స్, పచ్చిమిర్చి. ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే మగ్గిపోయాయి కదా. ఒక టీ స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాను నేను. ఈ పసుపు కూడా మంచిగా కలుపుకోవాలి ఆయిల్లో ఒక హాఫ్ మినిట్ మంచిగా కలిసేంతవరకు అయితే కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు టమాటా కర్రీలో ఆప్షన్స్ ఫ్రెండ్స్. నేనైతే ఎక్కువ వేయను, కానీ ఈరోజు అయితే కొంచెం మీకు చూపించడం కోసం అయితే కొంచెం అయితే వేస్తున్నాను, బాగానైతే వేయట్లేదు. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు టమాటా కర్రీ కాబట్టి ఇట్లా పచ్చి పచ్చి స్మెల్ వస్తుంది, అందుకే మంచిగా వేపుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్టు. ఆల్మోస్ట్ అల్లం వెల్లుల్లి పేస్టు టమాటా కర్రీలో అవాయిడ్ చేయడమే చాలా మంచిది, కానీ నేనైతే లైట్గా వేసాను.
ఒక హాఫ్ మినిట్ అయితే మనం మూత పెట్టేసుకుందాం. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా వేగిపోవాలి. ఇది వేరుశెనగ గుళ్ళ నూనె కాబట్టి ఇంకా నురగనైతే వస్తుంది. అలాగే మూత అయితే తీసి చూసుకుందాం. ఇంకా చాలా బాగా వేగిపోయింది కదా. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ ఇప్పుడైతే మనం టమాటాలు అయితే వేసేసుకుందాం. ఇంకా ఇవైతే కేజీ టమాటాలు అన్నమాట. దీన్ని అయితే మంచిగా కలుపుకుందాం. మనం టమాటా వేసిన తర్వాతనే ఉప్పు కారం అయితే వేసుకోవాలి. నేనైతే ఇంకా ఇప్పుడు ఉప్పు కారం అయితే వేస్తాను. ఉప్పు కారం వేసిన తర్వాత కలుపుకుందాం. నేనైతే కారం అయితే ఒక రెండు స్పూన్ల కారం అయితే వేసుకుంటున్నాను, ఎందుకంటే కేజీ టమాటాలు కదా. టమాటా కర్రీలో కారం ఎక్కువ వేయకూడదు. కారం వేస్తే కొంచెం టమాటా కర్రీ టేస్ట్ అనేది అయితే పోతుంది. కొంచెం తక్కువే ఉండాలి ఎప్పుడైనా టమాటా కర్రీలో. టమాటా కర్రీలకు సరిపడంత సాల్ట్ అయితే వేసుకోవాలి. నేనైతే ఒక రెండు స్పూన్ల సాల్ట్ అయితే వేసాను. మీరు తగినంత వేసుకోండి ఉప్పు కారం. కొంతమంది స్పైసీగా తింటారు, కొంతమంది సప్పగా తింటారు కాబట్టి ఎవరి ఆప్షన్స్ వాళ్ళు. ఇంకా మనం కర్రీని చూసుకుంటూ అయితే కారం ఉప్పు అనేది అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇలా మంచిగా కలుపుకున్నాం కదా. ఇంకా దీన్ని అయితే మనం మూత పెట్టేసుకుందాం. ఇంకా ఒక హాఫ్ మినిట్ తర్వాత హై ఫ్లేమ్లో పెట్టాను. హై ఫ్లేమ్లో పెట్టాలి ఎప్పుడైనా. ఫస్ట్ టమాటా వేసిన తర్వాత ఉప్పు కారం వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెడితేనే ఇంకా ఈ టమాటా కర్రీ అనేది మంచిగా ఉడికిపోద్ది. సిమ్లో పెట్టామనుకో టమాటా అనేది అయితే అస్సలు ఉడకదు ఫ్రెండ్స్. ఇది మాత్రం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఒక టూ త్రీ టైమ్స్ అయితే మనం ఇలానే మూత పెట్టు మూత తీసుకుంటూ కలుపుకుంటూ హై ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత ఇంకొక సిక్స్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత సిక్స్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత అయితే మూత మళ్ళీ మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇంకా సిమ్లో అయితే అప్పుడు పెట్టేసుకుందాం. వన్ మినిట్ అయింది కదా ఫ్రెండ్స్. ఒక్కసారి అయితే మనం మూత తీసి అయితే చూసుకుందాం, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టాం కదా. మంచిగా కలుపుకోవాలి చూడండి. హై ఫ్లేమ్లో పెట్టినా కానీ ఇంత వాటర్ వచ్చింది కదా. ఇలానే హై ఫ్లేమ్లోనే ఉంచుకుందాం. ఇంకా అయితే మూత అయితే పెట్టేద్దాం. ఇంకా మళ్ళీ మళ్ళీ ఒక వన్ మినిట్ తర్వాత అయితే చూద్దాము. మనకి ఇట్లా అంటుకుంటుంది అని అనుకుంటే మాత్రం దగ్గర దగ్గరలో మూత తీసుకుంటూ అయితే చూసుకోవాలి ఫ్రెండ్స్. వన్ మినిట్ అయితే అయింది కదా ఫ్రెండ్స్. మళ్ళీ ఒక్కసారి అయితే మనం మూత తీసి అయితే చూసుకుందాం. అంటుకుంటుంది ఇలా, అందుకోసమనే మధ్య మధ్యలోనైతే తిప్పుకుంటూ కలుపుకుంటూ ఉండాలి మంచిగా.
ఆల్మోస్ట్ అయితే ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ అయితే మగ్గిపోయింది కదా టమాటా కర్రీ. ఫైవ్ మినిట్స్లో కంప్లీట్ అవుతుంది ఫ్రెండ్స్ టమాటా కర్రీ. ఓకే, మళ్ళీ ఒకసారి అయితే మూత పెట్టేసుకొని ఇదే హై ఫ్లేమ్లో ఉంచుకొని మళ్ళీ ఒక హాఫ్ మినిట్ తర్వాత అయితే చూసుకుందాం. ఇంకా ఫ్రెండ్స్ మళ్ళీ ఒకసారి అయితే మనం మూత తీసి అయితే చూసుకుందాం. ఇంకా చూసారా, టమాటా కర్రీ అయితే ఆల్మోస్ట్ ఇంకా అయిపోయినట్టే. ఇంకా మనం కొత్తిమీర ఉన్న కొంచెం ధనియాల పౌడర్ అయితే వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇంకా హై ఫ్లేమ్లోనే ఉంచాను నేను, ఇంకా సిమ్లో పెట్టలేదు. హై ఫ్లేమ్లో ఉంచడం వల్ల టమాటా మంచిగా మగ్గిపోద్ది అన్నమాట. అందుకే నేను ఎన్నిసార్లు చెప్తున్నాను టమాటా కర్రీకి ఎప్పుడైనా హై ఫ్లేమ్లోనే ఉంచాలని. నేనైతే కొంచెం ధనియాల పౌడర్ అయితే వేసుకుంటున్నాను, కొంచెమే వేసుకోవాలి. ధనియాల పౌడర్ వేసుకున్నాం కదా, ఒక్కసారి అయితే కలుపుకుందాం. కొత్తిమీర ఇంత కూడా ఇప్పుడే యాడ్ చేసుకుంటే అయిపోద్ది. ఇంకా అయితే ముందుగానే కొత్తిమీరని అయితే వాష్ చేసి పెట్టుకుంటాను. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, త్వరగా అయిపోయే టమాటా కర్రీ. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. టమాటా టమాటా కర్రీలో ధనియాల పొడి ఉన్ను కొత్తిమీర, మెంతి పొడి ఉంటే మెంతి పొడి ఒక చిటికెడు వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది టమాటా కర్రీ. నేనైతే ఇంకొక హాఫ్ మినిట్ అయితే ఇంకా మూత పెట్టేస్తాను. హాఫ్ మినిట్ మూత పెట్టేసి అయితే చూసుకున్నాం తర్వాత ఇంకా టమాటా కర్రీ అయిపోయిందా లేదా అనేది ఇప్పుడైతే మనం మీడియం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం స్టవ్. ఓకే ఫ్రెండ్స్, మూత అయితే తీసి చూసుకుందాం. మనం ఇంకా సిమ్లో పెట్టాం కదా, ఇప్పుడైతే కలుపుకుందాం మంచిగా. ఆల్మోస్ట్ అయితే టమాటా కర్రీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఓకే ఫ్రెండ్స్, టమాటా కర్రీ అయితే అయిపోయింది. ఇంకా ఇది మనకు చపాతీలోకి కానీ రైస్లోకి కానీ అన్నీ ప్రతి ఒక్క దాంట్లోకి అయితే చాలా బాగుంటుంది. ఇలానైతే ఒకసారి ట్రై చేసేయండి. ఎమ్మి ఎమ్మి ఫైవ్ మినిట్స్లో కంప్లీట్ అయ్యే కర్రీ, బ్యాచిలర్స్కి అయితే చాలా ఉపయోగపడుతుంది ఈ టమాటా కర్రీ. నేనైతే వాటర్ లేకుండానే చేశాను. వాటర్ వేసుకుంటే కొంచెం ఇంకా గ్రేవీ వస్తుంది. ఇంకా మరి మన ఆప్షనల్ అంతే. వాటర్ లేకుండా వేసుకుంటేనే కొంచెం మంచిగా ఉంటుంది టేస్ట్ టమాటా కర్రీలా. ఓకే ఫ్రెండ్స్, ఈ టమాటా కర్రీ అయితే మీకు నచ్చినట్లయితే కనుక వీడియో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్ చూసేవారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, అసలు ఎవరు వీడియోస్ అనేది చూడడం లేదు, కాస్త చూడండి ఫ్రెండ్స్. ఫుల్ ఫుల్ వీడియో చూసి ఒక కామెంట్ పెట్టి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.
ఓకే, టమాటా కర్రీ అయితే అయిపోయింది. ఫైవ్ మినిట్స్లో కంప్లీట్ చేసుకోవచ్చు. ఇది నేనైతే కేజీ టమాటా. ఇంకా మీరు తక్కువ టమాటా వండుతారు కదా కాబట్టి అయితే తొందరనైతే అయిపోతుంది ఇంకా. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్ బాయ్. ఒక లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఒక కామెంట్ పెట్టండి ఎలా ఉందో. ప్రతి ఒక్కరైతే వీడియో చూడండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్ బాయ్.